మీ అమూల్యమైన గ్రంథాన్ని తెరిచిన మనం చదువుకొనినాము. యెషయా ప్రవచన గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనాన్ని మనం చదువుకుందాం. ఎవరి మనసు నీ మీద ఆనుకును వారిని పూర్ణ శాంతి గలవాని కాపాడుదువు. ఏలయనగా అతని యందు విశ్వాసం ఉంచి ఉన్నారు. ప్రియమైన దేవుని సంగమా, వాక్యాన్ని మనం బాగా పరిశీలించినప్పుడు ఎవరి మనసు నీ మీద ఆనుకున్న వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఎందుకంటే అది యొక్క విశ్వాసం దేవుని మీద ఉంది కనుక ఆ విశ్వాసం మూలముగా మనము దేవుని మీద ఆనుకోవాలి. అన్నీ ఉన్నప్పుడు దేవుని ఆరాధించడం కాదు. యోబు వలె సమస్తం కోల్పోయినా కానీ యోబు యేసుక్రీస్తుని ఏ విధంగా స్తుతించారో, యెహోవా ఇచ్చి యెహోవా తీసుకుని యెహోవా నామానికి స్తుతి కలుగును గాక పలికినటువంటి ఆ యొక్క భక్తుడు యోబు గారు. ప్రియమైన దేవుని సంగమా, ఈ రోజున మనము ఎవరి మీద ఆనుకుంటున్నాం? ఏ మనుషులు నమ్మకమైన వారు కారు. ఈ రోజున మనము ప్రభు మీద ఆనుకోవాలి, ప్రభుని చేరుకోవాలి. ప్రభు మీద ఆనుకోగలిగితే మనం పరిశుద్ధంగా మార్చబడతాం. ప్రభు మీద ఆనుకోగలిగితే మనం పూర్ణ శాంతి గలవారిగా కాపాడేవారైనా మనం గమనించినప్పుడు లూకా సువార్తలో ధనవంతులు లాజరు ఉన్నారు కదా. ఆ లాజరు యేసు ప్రభుతో కలిసినా కానీ అబ్రాహాము యొక్క రొమ్మును ఆనుకున్నారని రాయబడింది ఈ రోజున. కాబట్టి ఈ ప్రియమైన దేవుని సంగమా, మన వాక్యాన్ని బాగా పరిశీలించినప్పుడు, లేదా వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు, లేదా ఒక వాక్యాన్ని మనం అన్వేషించినప్పుడు, లేదా ఒక వాక్యాన్ని మనము బాగుగా సుందరంగా అర్థం చేసుకోగలిగినప్పుడు అప్పుడే మనము పరిపూర్ణంగా మార్చబడే అవకాశాలు ఉంటాయి. ఈ యొక్క అంత్యకాల ఈ యొక్క కడవరి దినాలలో, ఈ యొక్క కృపాయుగంలో మన కృప కృప నుంచి కృపాసమయం చేరాలని వాక్యం రాయబడింది. ఎవరి మనసు నీ మీద ఆనుకునే వారిని పూర్ణ శాంతిగా కాపాడేవరైనా, ఎవరి మనసు అది ఏ మనసు అయినా సరే, నీ యొక్క మనసు దేవుని మీద ఆనుకోవాలి. మనకు ఆధారం ఎవరు? మనుషులు కారు. మనకు సంతోషించేది ఎవరు? మనుషులు కారు. మనకి జ్ఞానాన్ని ఇచ్చేవారు ఎవరు అంటే నజరేయుడైన యేసు ప్రభు వారు మాత్రమే. ఈ జ్ఞానం అనేది పైనుంచి వచ్చే జ్ఞానం, అది మచ్చలము లేని జ్ఞానం అది. కనుక రాజులు ఏ విధంగా అయితే ఈ యొక్క అబ్రాహాము రొమ్మును ఆనుకున్నారు, ఈ యొక్క రాజులు ఏ విధంగా అయితే అబ్రాహాము యొక్క రొమ్మును ఆనుకొని కొనుపోబడినట్టుగా ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని రోగాలు వచ్చినా, ఎన్ని అప్పు సమస్య అయినా మన యొక్క మనసు ప్రేమ దేవుని సంగమా దేవుని ఆనుకోవాలి, ప్రభుని ఆనుకోవాలి. ఆ దేవుని యొక్క సంకల్పం అది. ప్రభుని ఆనుకుంటే, ప్రభుని చేరుకుంటే, ప్రభుని కలుసుకుంటే, ప్రభుని మనం హృదయపూర్వకంగా ఆరాధించినప్పుడు ఆ యొక్క సంతోషమే సంతోషం. అది శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, కానీ వాటికంటే శ్రేష్టం ఏం చేస్తున్నా అది దేవుని యొక్క రాజ్యం. ఆమేన్. దేవుని రాజ్యంలో ఉండాలి.
ఆమేన్. ప్రభుని చేరుకోవాలి, ప్రభుని నుంచి కలుసుకోవాలి. అది యొక్క దేవుని యొక్క చిత్తం రాయబడింది. ప్రేమ దేవుని సంగమా, ఈ రోజున మనం ఎవరి మనసుని మీరు ఆనుకున్న వారికి పూర్ణ శాంతిగా కాపాడే దేవుడైన. రెండో వారిగా మన విశ్వాసం అనేది దేవుని మీద ఉండాలి. మన యొక్క ఫేత్ అనేది దేవుని మీద డిపెండ్ అయిపోవాలి. అప్పుడే మనము మన యొక్క మనసు దేవుని మీద ఆనుకోగలిగితే మన పూర్ణమైన శాంతి రాయబడింది. రాజులు ఏ విధంగా అయితే అబ్రాహాము యొక్క రొమ్మును ఆనుకున్నారో, ఎన్ని లోకం ఎన్ని శ్రమలు అనుభవించినా, లోకంలో ఎన్ని ఆకలి దప్పులు అనుభవించినా, కుక్కలు వచ్చి కాయలు నాకినా కానీ యోబు యొక్క స్థానం ఎలాంటి తెలుసా? ఆ యొక్క రాజులు ఏ విధంగా అయితే ఈ యొక్క అబ్రాహాము యొక్క రొమ్మును ఆనుకున్నారో, కనీసం మన ప్రభు యొక్క రొమ్మును ఆనుకోగలుగుతున్నామా? ఆలోచించండి. అబ్రాహాము ఏ విధంగా అయితే ఆ యొక్క రాజులు అబ్రాహాము యొక్క రొమ్ము ఆనుకున్నారో, కనీసం మనం ప్రభు యొక్క రొమ్మున ఆనుకోలేకపోతున్నాం కదా. ఆనుకోవాల్సింది గోడ కాదు, ప్రభుని ఆనుకోవాలి, ప్రభుని చేరుకోవాలి, ప్రభుని మనం కలుసుకోవాలి. రాజుల వారి మన ప్రభుని ఆనుకోవాలి. ఆ యొక్క దేవుని చిత్తం, మన యొక్క ప్రయాస, నిరీక్షణ, ఓర్పు, సహనం కలిగి ఉంటే ఈ లోకంలో శ్రమ వస్తాయి. కాలం చెప్పడం లేదు. కానీ ప్రేమ దేవుని సంగమా, ఈ రోజున మనము కావాల్సింది ఏం తెలుసా? మనకు ఆత్మీయ జీవితంలో, ఆత్మీయ మన పరిస్థితిలో మనకు ప్రభుని ఆనుకోవాలి. క్రైస్తవులకు సుఖపడటం కాదు, శ్రమలు అనుభవించే మనం ఈ లోకానికి వచ్చాం. మనం సుఖపడే మన క్రైస్తవులు కాదు. సుఖభోగాలు వాంఛ కలిగిన క్రైస్తవులు కాదు.
నీపైనే ఆనుకొని రాస్తున్న స్తుతి కావ్యం. నీ.